యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా సాధికార సాధులు మన ఎల్ఆర్ఎన్ చిన్నాన్న గారికి, ఓబులేష్ గారికి, రంగయ్య గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన మన సీనియర్ నాయకులకు, ఎంగటంపల్లి గ్రామ పెద్దలకు, మా మహిళా సోదరిమణులకు, యువతకు, రైతులకు అందరికీ కూడా, ఎస్ఐ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఇది మన పార్టీ ప్రోగ్రాం, అందుకని అధికారులు ఉంటే కూడా వాళ్ళని పొమ్మని కూడా చెప్పినాం. సుపరిపాలన తొలి అడుగు అంటే ఈ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మొదలుకొని ప్రతి ఒక్కరూ మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరం, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కూడా ఈరోజు పదవులు ఇచ్చింది ఎవరికైతే ఉన్నారో చైర్మన్లు అందరం కూడా వాళ్ళతో పాటు మన నాయకులు, బూత్ కన్వీనర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరంలో పరిపాలనలో మనం ఏమి చేశాం, ఇంకా మనం ఏమి చేయబోతున్నాం విషయాలు తెలియజేసేదానికే సుపరిపాలన తొలి అడుగు భాగంలో మీ గ్రామాలకు కూడా వచ్చినాం. ఇప్పటికే దాదాపు మన గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు భాగంలో మీ ఇంటి దగ్గర కూడా వచ్చినారు. 268వ బూత్ లో అదేవిధంగా 209 మందికి కుటుంబాలు కూడా చూసింది కూడా జరిగింది. దాంతోపాటు బూత్ నంబర్ 269వ బూత్ లో 373 కుటుంబాలుంటే 202 కుటుంబాలు ఇప్పటికే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి మన పరిపాలన గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకునేది కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా బూత్ కన్వీనర్లు కానీ కో కన్వీనర్లు వీళ్ళకి సపోర్ట్ గా లీడర్ కూడా వెళ్ళి కుటుంబం దగ్గర కూడా వెళ్ళి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది, బాగుందా, బాగాలేదా, పర్వాలేదా, ఈ మూడు ఆప్షన్లు కూడా ఉన్నాయి. అవి కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి ఓపిక కూర్చొని వాళ్ళకి తెలియజేసే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఏదైనా పర్వాలేదు అంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే బాధ్యత అది మన అందరి మీద కూడా ఉంటుంది. పోయినా వచ్చినాం, పేపర్ ఇచ్చినాం, ఫోటో తీసుకున్నాం, గ్రూప్ లో పెట్టినాం, అక్కాయి చూసింటే నా పని అయిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ కూడా మనందరి పని కూడా అయిపోతుందని కూడా ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఏదైనా సరే బాగలేదు అన్నారనుకో, ఏం చేస్తే బాగుంటుంది, మీ కుటుంబానికి అందాయా లేదా, ఇప్పుడు దీపం పథకం ఉంది, 3 సిలిండర్ ఉచితంగా సిలిండర్లు ఇచ్చినాం. అవి మీకు అందాయా లేదా, మీ సబ్సిడీ డబ్బులు పడినాయా లేదా, ఒకవేళ పడకపోతే ఏ ప్రాబ్లం అనే విషయం కూడా అక్కడే ఉండి వాళ్ళకి నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత అందరూ కూడా తీసుకోవాలి. ఒకవేళ పెన్షన్ వస్తుందా, మరి పెన్షన్ ఇస్తా అంటే నెల నెల పోయి అధికారులు కానీ మనం అందరం కూడా కలిసి ఆ కుటుంబాలకు అందజేస్తున్నాం. లేదు ఎవరైనా మనకు తెలియకోకుండా మీతో డబ్బులు అడుగుతున్నారనే విషయం కూడా మీరు తెలుసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. దాంతో పాటు రేషన్ బియ్యం సరిగ్గా అందుతున్నాయా లేదా, మరి ముసలి ఎవరికైతే 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తున్నారా లేదా, మన బియ్యం మీకు తక్కువ ఉన్నాయా, బియ్యం బాగున్నాయా లేదని ఆ విషయం కూడా మీరు కనుక్కోవాలని కూడా మీకు చెప్తున్నాం. ఇంకా అన్నదాత సుఖీభవ ఉంది, దాంట్లో కూడా ఈ నెల డబ్బులు కూడా పడతాయి. దానికన్నా రైతులందరూ కూడా మీరు మీ పేరు ఉందా లేదా అని కూడా సచివాలయంలోకి వెళ్ళి తెలుసుకోవాలని ప్రత్యేకంగా ఇక్కడుండే రైతు సోదరులందరికీ నేను తెలియజేస్తున్నాం. ఇంకో పథకం వచ్చి తల్లికి వందనం. చాలా మంది అన్నారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అమ్మక వందనం ఏదో పెట్టారు మనకి,
అమ్మకోడి.
అమ్మఒడి నాన్న బుడ్డి లాగా ఆ రోజు ఆ ప్రభుత్వం కూడా పెట్టింది. కానీ అందరికీ ఇస్తామన్నాం కానీ ఒక్కరికి మాత్రమే ఇచ్చినారు. మన ప్రభుత్వం మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఇస్తామని ఆ రోజు మేము కూడా మీటింగ్ లో మాట్లాడితే మేము మా లీడర్లు కూడా కొంచెం భయం కూడా ఉండింది, అందరికీ ఇవ్వగలమా లేదా, లోన్ బడ్జెట్ ఉంది, అంతా జగనే దోసుకొని పోయారు, అప్పులు తెచ్చి పెట్టాడు, మరి మనం చేయగలమా లేదని ఒక భయం కూడా మా అందరిలో ఉండింది. కానీ that is Chandrababu అన్నట్లు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్క కుటుంబంలో ముగ్గురున్నా, 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం కింద మన గౌరవ మంత్రివర్యులైన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క బిడ్డకి ఈ రోజు తల్లికి వందనం కూడా పడింది. ఎంతో మంది తల్లి నేను రోడ్డు వచ్చినప్పుడు అందరినీ అనుకుంటూ వచ్చినాం, మన వాళ్ళు ఆత్రపెట్టినా నేను పోలేదు, పడిందా లేదా తెలుసుకోవాలా, ఒకవేళ పడకపోతే ఏ ప్రాబ్లం అని సచివాలయం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా కనుక్కుంటున్నాం. దానికని అది కూడా అడిగితే చాలా మంది నాకు తెలిసి 90% పడినాయని కూడా చెప్పినారు. ఏదైనా అక్కడ ఇక్కడ పడకపోతే ఎందుకు పడలేదంటే వాళ్ళు కూడా కొన్ని కారణాలు చెప్తున్నారు. మా ఆయన జాబ్ చేస్తున్నారు అందుకనే మాకు పడలేదు, మాకు 20 ఎకరాల భూమి ఉంది మాకు పడలేదని వాళ్ళు కూడా ఇప్పుడు క్లారిటీగా చెప్పిన విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మనం ఎట్లంటే లీడర్లు కానీ, వేదిక మీద ఉండే లీడర్లు కానీ, కింద ఉండే లీడర్లు కానీ ఏదైనా ఒకటి రాకపోతే దాని గురించి పదే పదే గుచ్చుకుంటూ గుచ్చుకుంటూ పోతాం కానీ వచ్చిందే దాని గురించి మనం మాట్లాడలేకపోతున్నాం. దయచేసి ఇప్పుడైనా అన్నదాత సుఖీభవ పడుతుంది, తల్లికి వందనం పడింది. దాంతోపాటు మంచి క్వాలిటీ ఉండే బట్టలు ఇచ్చారు, క్వాలిటీ ఉండే బుక్స్ ఇచ్చారు. దాని మీద ఎవరి ఫోటోలు కూడా లేదు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టారు. జగన్ ఫోటో లాగా మన లోకేష్ బాబు గారి ఫోటో లేదు. చదువులకు సంబంధించిన వాళ్ళ ఫోటోలు మాత్రమే ఇక్కడ పెట్టారు. సన్న బియ్యం ఇచ్చాం, క్వాలిటీ భోజనం పెడుతున్నాం. ఇవన్నీ కూడా మనం పబ్లిక్ లో కూడా తెలియజేసే బాధ్యత మనం లీడర్లు తీసుకోవాలి. పెన్షన్ ఇస్తున్నాం, 4,000 నుంచి 5,000 రూపాయలు చేశాం. భర్త చనిపోతేనే భర్తకు వచ్చిన పెన్షన్ వెంటనే భార్యలకు ఇచ్చాం. 2019 నుంచి 23 దాకా ఎవరైతే చనిపోయినారో అవి కూడా సర్వే కూడా చేశారు. దాదాపు ఈ మండలంలో 180 దాకా తేలి వాళ్ళు కూడా మనం పెన్షన్ కూడా అందజేస్తాం. ఇంకా కొత్తగా పెన్షన్ కూడా చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా రాలేదన్నారు. వాళ్ళు కూడా గుర్తించి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఒక రోజు మనం పెట్టి ఆ ప్రోగ్రామ్ కూడా ఈ ప్రోగ్రామ్ లో భాగం కాకుండా సపరేట్ గా కూడా తీసుకొని ఎవరికైతే పెన్షన్ రాలేదు అందరికీ కూడా పెన్షన్ కూడా అందిస్తామని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. బీసీలకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పినాం, అది కూడా సర్వే కూడా నడుస్తుందని కూడా చెప్తున్నాం. అదే విధంగా మహిళలు కూడా 18 సంవత్సరాలు కలిగిన ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు ఇస్తామన్నారు, మాట ఇచ్చాం. ఆ మాట నిలబెట్టుకుంటామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్పడానికే ఇక్కడ వచ్చినానని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. వెంట వెంటనే ఒకరికొకరు తినకుండా పోతే కడుపు ఉబ్బిపోతుంది. ఆ రకంగా కాకుండా వన్ బై వన్, ఎందుకంటే డబ్బులు లేవు, ఇబ్బందుల్లో ఉన్నారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అన్ని రకాలుగా కూడా మనకి చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా చూస్తే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వచ్చి 375 మందికి మన గ్రామంలోనే వస్తున్నాయి. దాదాపు 2,20,50,000 రూపాయలు ఒక మన ఎంగటంపల్లికి కూడా వస్తుందని కూడా చెప్తున్నాం. మొత్తం అంటే ఇంకా చూస్తే గోకల షెడ్లు 6 షెడ్లు పెట్టాం. ఇంకా ఎవరైనా రైతులు మనకు కావాలంటే తప్పకుండా గోకల షెడ్లు కూడా పెడతాం. పెట్టిన తర్వాత వాళ్ళు కూడా రైతు కొంచెం అమౌంట్ వేసుకొని చాలా బాగా కట్టారు. నేను 2 ఓపెన్ చేస్తే 2 కూడా చాలా బాగా కట్టారనే విషయం కూడా మీకు చెప్తున్నాం. ఇంకా రేషన్ కార్డులు వచ్చి 950 దాకా రేషన్ కార్డులు ఉన్నాయి. ఉపాధి హామీలు 94,29,000 రూపాయలు పనులు ఇప్పటి వరకు మనం చేసింది కూడా జరిగింది. అదే కాకుండా ఉచిత గ్యాస్ సిలిండర్లు 81 కుటుంబానికి కూడా వచ్చిందని కూడా చెప్తున్నాం. అదే విధంగా తల్లికి వందనం, దీంట్లో 306 మంది పిల్లలకి 36,78,000 రూపాయలు ఒక ఎంగటంపల్లి గ్రామానికే వచ్చిందని ప్రత్యేకంగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి తప్పకుండా. ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది మనకి. ఈ 4 సంవత్సరాల్లో ఏవైతే మీకు హామీ ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా చేస్తామని మరొక్కసారి ఇక్కడ ఉండే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంతకుముందు ఓబులేష్ అన్నారు, పెన్షన్ దాని గురించి కూడా చెప్పినారు. తప్పకుండా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎంగటంపల్లి, ఒక చెన్నే కొత్తపల్లి కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా సర్వే కూడా నడిచినాయి. రాష్ట్రంలో ఏదైనా అధికారులందరూ కూడా మాట్లాడుకొని ఒక నిర్ణయం కూడా తీసుకుంటారు. ఆ రోజు మళ్ళా నా బంధువులు పోయినాయి, మా ఇంటి పక్కలు పోయినాయి, మళ్ళీ మీరే తిరిగి నా దగ్గర కూడా వస్తారనే విషయం కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. సర్వే కూడా నడిచింది, అది తీస్తారా లేదనేది మీకు తెలియదు. అది ఏ విధంగా తీయాలా, వెంటనే తీస్తే కోర్టు పోయి కూడా తీస్తాం. ఆ రకంగా లాస్ట్ గవర్నమెంట్ లో కూడా మన పెన్షన్ తీస్తే చిన్నాన్న గారు కూడా ఇదే గ్రామానికి సంబంధించిన పెన్షన్ కూడా రిటర్న్ కూడా తెప్పిస్తాం. ఒక్కొక్కరికి 80,000, 1,20,000, 1,50,000 రూపాయలు ఆ రోజు మనమే ఇచ్చినాం. ఆ పరిస్థితి కూడా రాకోకుండా, మళ్ళీ కోర్టు పోయినా రాకోకుండా వాళ్ళు కూడా కఠినంగా నిర్ణయం తీసుకొని అది కూడా చేస్తారని ప్రత్యేకంగా మీకు చెప్తున్నాం. మనం చేసినవి చెప్తాం, చేయకుండాది మళ్ళీ చెప్తాం. వచ్చిందా వాళ్ళకి 10% ఉంటాయి, దానియే మనం పదే పదే మాట్లాడితే మనం చేసిన విషయాలు పబ్లిక్ లేక మనం ఎప్పుడు తెలియజేస్తాం. ఇలా మీటింగ్ ఉన్నప్పుడు తప్పకుండా అది మాట్లాడండి, కానీ మనం చేసిన పనులు కూడా ఎక్కువ ఎత్తి చూపించేలాగా మీరందరూ లీడర్లు కూడా పని చేయాలని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. రేపు నెల 15వ తారీఖు ఉచిత బస్సు ప్రయాణం తల్లి మన ఆడవాళ్ళకు మాత్రమే, మన సోదరులకు లేదు, మన ఆడవాళ్ళకు మాత్రమే బస్సు ప్రయాణం కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆగస్టు 15వ తారీఖు మనకు రెండోసారి స్వతంత్రం మన మహిళలందరికీ కూడా వస్తుంది. నడి బజార్లో నిలబడిన ఎవ్వరు కూడా మాట్లాడుకోకుండా లాగా మన అన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నారు. మహిళలంతా ఉచిత ప్రయాణం ఉంటుంది కాబట్టి ఈ రెండు జిల్లాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా మీతో ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా ప్రయాణం కూడా చేసుకోవచ్చని మా మహిళా సోదరి మనందరికీ కూడా చెప్తున్నాం. కొద్ది రోజులు ఇక్కడుండే సోదరులు మీరు కూడా ఇంట్లో ఆడవాళ్ళకి సహకరించాలని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏదైనా అంటే అన్నం చేసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళు పుట్టింటికి పోయింది, మీరు ఏదైనా అంటే మాత్రం తప్పకుండా అదే పని కూడా మేము చేస్తాం. ఏమ్మా ఇప్పుడు ఇక్కడ అంటానే చూడు అన్నయ్య వాళ్ళు మాకు అన్నం ఒకటి చేసి పెట్టుకోమని ఏదంటే, లేదంటే మన మీద పోయి ఎస్ఐ పోయి కూడా కేసులు పెడతారేమో మరి. దానికని దయచేసి ఆ ప్రోగ్రాం కూడా సార్ కూడా చేశారు. ఇంకా కొన్ని ప్రోగ్రాంలు ఉన్నాయి, అవి కూడా ఈ 4 సంవత్సరాల్లో కూడా విడతల వారిగా తప్పకుండా చేస్తామని మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మీరందరూ ఫస్ట్ మెయిన్ ఏంటంటే మన గ్రామంలో ఉండే లీడర్లు అందరూ కలిసి మెలిసిగా ఉంటే ఎంగటంపల్లికి మించిన గ్రామం ఏది ఉండదు. ఆ రకంగా లీడర్లందరూ కూడా కలిసి ఉండాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇదే గ్రామంలో డ్రోన్ కూడా ఒకటి ఇచ్చాం, 10 లక్షల రూపాయలు డ్రోన్.
ఇప్పుడు చూశారు కదా, చాలా మంది, కొంతమంది వచ్చినారు. ఆ డ్రోన్ వచ్చి 10 లక్షల రూపాయలు. దాదాపు 5 మంది గ్రూప్ తో ఆ డ్రోన్ కూడా తీసుకున్నారు. దీంట్లో దాదాపు 8 లక్షల రూపాయలు సబ్సిడీ కూడా పోతుంది, వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. ఆ డ్రోన్ ఎవరైతే తీసుకున్నారో 5 మంది సభ్యులు 2 లక్షల రూపాయలు. ఆ 2 లక్షల రూపాయలు కూడా వాళ్ళ చేతి నుంచి కూడా కట్టరు. ఇది బ్యాంకు లోన్ కూడా ఇస్తాం. దానికని డ్రోన్ తీసుకున్న ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఎవరు పిలిచినా వాళ్ళకు కూడా వెళ్ళి తక్కువ ధరకే మందులు కొట్టాలని ప్రత్యేకంగా కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం. గ్రూప్ లో ఎవరైతే 5 మంది సభ్యులు ఉన్నారో వాళ్ళు కూడా మాట్లాడుకొని మీటింగ్ వేసుకొని మాట్లాడుకొని రేట్ అనేది ఒక ఫిక్స్ చేస్తే ఆ రేటు ప్రకారం ప్రతి ఒక్క రైతన్ను కూడా మనం కొట్టించుకోవచ్చు. ఒక డ్రాపు మందు కూడా వేస్ట్ కాకోకుండా మనం కూడా డ్రమ్ములతో నేను కూడా కొడుతున్నా, నాకు 2 ట్రాక్టర్లు ఉన్నాయి, మందు కొట్టిస్తా అంటాం. ఇద్దరు మనుషులు కావాలా, లేదంటే అదంటే అదే ఆటోమేటిక్ గా కొట్టేటి కూడా 2 ఉన్నాయి నా దగ్గర. కానీ ఆ రకంగా కొట్టినా కొంతవరకు వేస్ట్ అవుతుంది. కానీ డ్రోన్ ద్వారా కొడితే మాత్రం ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకోకుండా లైన్ లైన్లు ఇది చెట్లు ఇట్లా తిరగబడేలాగా బాగా డ్రోన్ కూడా మనం ఉపయోగించవచ్చు. ఇవి విదేశాల్లో మనం చూసాం. నేను లాస్ట్ ఒక్కసారి ఫస్ట్ టైం నేను అమెరికా పోయినప్పుడు ఎక్కడ చూసినా పంటలే ఉన్నాయి, పచ్చని పొలాలు ఉన్నాయి, వందల వందల ఎకరాలు ఉన్నాయి, కానీ ఒక్క మనిషి కూడా కనపడలేదు. మరి దీనికి మందులు కొట్టరా, కనీసం ట్రాక్టర్ లేదు, సేద్యాలు చేయరా అనేది నాకు ఒక డౌట్ ఉండింది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అడిగిన శ్రీరామ్ని అడిగినాం, ఎందుకు ఇక్కడ హోటల్కి వెళ్తే శ్రీరామ్ని అడిగితే మందులు కొట్టరు, ఒక్క మనిషి కూడా ఇక్కడ తొగే వాళ్ళు కానీ ఎవరు కూడా కనపడలేదు, మరి ఏంటి పరిస్థితి అని అడిగితే అక్కడుండే వాళ్ళు అదే చెప్పినారు, ఒక డ్రోన్ అనే ఉంది, ఆ డ్రోనే మనుషులతో అవసరం లేదు, మందులన్నీ కూడా అదే కొడుతుంది, విత్తనాలు కూడా అవే పెట్టేటి కూడా వచ్చినాయి, మందులు కూడా కొడతాయని ఆ రోజు కూడా చెప్పినారు. నేను ఆ రోజు అనుకున్న మా సైడ్ ఎప్పుడు వస్తాయో అని. కానీ మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఈ డ్రోన్ కూడా చూస్తుంటే పాతవన్నీ ఈ రోజు గుర్తు చేసుకునే పరిస్థితి. ఈ డ్రోన్ల వ్యవస్థ తెచ్చిన నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు గారు టెక్నికల్ ఇవన్నీ కూడా బాగా తీసుకొచ్చిన విషయం కూడా చెప్తున్నాం. రైతులందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని మరొక్కసారి రైతు సోదరులందరికీ ప్రత్యేకంగా కూడా తెలియజేసుకున్నాం. డ్రోన్ పెట్టుకున్న తర్వాత ఎవరికైనా వాళ్ళు బిజినెస్ లాగా ఉంటుంది కాబట్టి అది ఎవరికైనా వాళ్ళు ఎవరైనా డబ్బులు కడితే ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు. కానీ దాన్ని పదే పదే వాళ్ళకు కొట్టా వీళ్ళకు కొట్టామని దయచేసి ఆ విషయాలన్నీ కూడా మీరు పక్కన పెట్టి డ్రోన్ ఎవరైతే పెట్టారో వాళ్ళు కూడా అందరికీ కూడా రైతులకి న్యాయం చేయాలని మండలంలో ఉండే రైతులకి ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ నన్ను ఇన్వైట్ చేసినందుకు మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సైడ్ రాండి అబ్బా, ఎన్నికి రాండి, కొంచెం దూరంగా ఉండండి.
గ్రాండ్ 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 దానికి అనుకోండి.
చక్కగా పెట్టు, నీట్గా పెట్టు, అంతే. బాగా దగ్గర ఇది అంతా నీట్గా పెట్టుకోవాలి. బ్రహ్మగారు
వాడు కావడు ఉంటాడు.
అందరికీ నమస్కారం. వెంకటపల్లి గ్రామ రైతు
మళ్ళా దింపుకోవాలా, మళ్ళా దింపుకొని మళ్ళా.
ముఖ్యంగా మేడం గారు
చౌ.
రావడం జరిగింది. మేడంకు డిపార్ట్మెంట్ ధన్యవాదాలు. మన రైతులందరికీ
కొంచెం వెనుకుండువా?
మన గౌరవ సీఎం గారు, ఎందుకంటే రైతులకు కూలీల ఖర్చు ఎక్కువగా ఉంది అనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ ఇనిషియల్ గా ఒక్కొక్క మండలానికి ఒక డ్రోన్ ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేసింది మన గౌరవ సీఎం గారు, మన ప్రభుత్వము.
నా వాయిస్ నా.
సో ఇట్లా డ్రోన్ చేస్తే రైతులకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఈ స్ప్రే వల్ల స్ప్రే చేసి అంతా మనిషి మీద పడి వాళ్ళకి అనేక జబ్బులు వచ్చేసి ఇబ్బందులు పడి చాలా ఖర్చులు ఉంటాయి. ఒక్కొక్కసారి చనిపోయే పరిస్థితి కూడా ఉంది. సో కాబట్టి ఎక్కడో ఫారిన్ కంట్రీలో మన అమెరికాలోనో యూరోప్లోనో ఎక్కడో చేస్తున్న డ్రోను ఈ రోజు మనకు మన భారతదేశంలో మన సీఎం, గౌరవ సీఎం గారు, మన మేడం గారి చొరవతో మన జిల్లాకు కూడా ఎక్కువగా రావడం జరిగింది. సో మన ధర్మవరం డివిజన్ లో కూడా మనం ఆల్రెడీ తాడిమర్రిలో ఒక 2 డ్రోన్లు ఇవ్వడం జరిగింది. మిగతా మండలాల్లో ఒక్కొక్క డ్రోన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి ముఖ్యంగా 10 లక్షలు దీని విలువ అయితే 8 లక్షలు మన ప్రభుత్వము సబ్సిడీ ఫ్రీగా ఇస్తుంది. 8 లక్షలు, మిగతాది 2 లక్షలు బ్యాంక్ లోన్ లో. ఎందుకంటే రైతులు చాలా మనంతా పేద రైతులు ఉన్నారు మన జిల్లాలో. సో కాబట్టి వారు 2 లక్షలు కూడా కట్టుకోలేని పరిస్థితులు ఉన్నందున ఆ బ్యాంక్ ద్వారా రిక్వెస్ట్ చేసి బ్యాంక్ లోన్ కూడా 2 లక్షల వరకు ఇప్పిస్తున్నాము. అంతకుముందు 5 లక్షలు కట్టమంటామంటే ఇప్పుడు 2 లక్షలు అయింది. సో ఆ 2 lakhs మాత్రమే మనం రైతు కడితే సరిపోతుంది, మిగతా అంతా లోన్ ఇస్తారు. కాబట్టి దీన్ని ఈ గ్రూపు వెంకటంపల్లికి సంబంధించినటువంటి వెంకట శివారెడ్డి గారు, ఆయనతో పాటు మిగతా 4 గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. సో దీన్ని గ్రూప్ మెంబర్స్ అయితే వీళ్ళు మీ పొలాల్లో దీన్ని వాడుకుని ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తూ తర్వాత మిగతా రైతులకి, మన గ్రామంలో మిగతా రైతులకి, చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా మీరు అద్దెకు ఇవ్వడానికి అవకాశం ఉంది. అద్దె కూడా ఎంత పెట్టాలనేది మీరు ఒక గ్రూప్ మీటింగ్ పెట్టుకునేసి దాంట్లో రెజల్యూషన్ రాసుకుని రికార్డులో రిజిస్టర్ చేసుకుని దానికి ఒక ఎకరాకు 300, 400 అని మీరు ఫిక్స్ చేసిన తర్వాత దాన్ని ఒక రిజిస్టర్ లో ఏ రోజు ఏ డేట్న ఏ రైతుకి ఇచ్చారు, ఎంత అద్దె వచ్చింది, ఎన్ని ఎకరాలు, అన్ని వివరాలు రాసి మీరు ఏదైతే లోన్ తీసుకున్నారో ఆ లోన్ అమౌంట్ ని మీకు కన్సర్న్ బ్యాంక్ లో మీరు 3 నెలలు కానీ లేకపోతే 6 నెలలు కానీ మీకు అనుకూలంగా ఉన్నట్టు మీరు కట్టేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇది రైతులకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఇది వచ్చేసి డ్రోగో కంపెనీకి సంబంధించింది కాబట్టి ఇక్కడ రిప్రజెంటేటివ్ రవికుమార్ వచ్చారు. మీకు టెక్నికల్ ప్రాబ్లం ఏదున్నా కూడా మీకు 100% ఇమీడియట్ గా మేము కూడా చెప్తాము. ఇమీడియట్ గా దాన్ని సర్వీస్ చేసి మీకు ఇమీడియట్ గా అది ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్ గా అటెండ్ అవుతారు. సో కాబట్టి చేస్తారు. తర్వాత ముఖ్యంగా దీంట్లో 5 బ్యాటరీలు ఉంటాయి. ఒక్కొక్క బ్యాటరీ వచ్చేసి మామూలుగా అయితే 3 ఏకర్స్ వస్తుంది. 6 నిమిషాల్లో ఒక ఎకరా స్ప్రే చేస్తుంది, యూనిఫామ్ గా చేస్తుంది. మనమైనా మనిషి కొంచెం ఎక్కువ తక్కువ మందు పడుతుందేమో కానీ ఇది వచ్చేసి దీంట్లో 10 లీటర్లు ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్ లో మనం వాటర్ మందు తగిన మోతాదులో వేసుకుంటే ఖచ్చితంగా యూనిఫామ్ గా పొలమంతా బాగా తడిచి మొత్తం ఏదైనా పురుగు కానీ లేదంటే తెగులు కానీ ఉంటే దాన్ని మనం నివారణ చేసుకోవచ్చు, సులభంగా చేసుకోవచ్చు. సో కాబట్టి రోజుకు 30 ఎకరాల వరకు చేస్తుంది.
హలో
దీనికి రీఛార్జబుల్ బ్యాటరీ. సో కాబట్టి ఒక 40 నిమిషాలు ఛార్జ్ చేసుకుంటే మళ్ళా ఇంకోసారి అంటే ఒక బ్యాటరీ వచ్చేసి మామూలుగా
ఒక లీటర్ వచ్చేసి అంటే ఎన్ని? 10 లీటర్లు,
10 లీటర్లు
ఈడ తీస్తాన్నా, ఈడ తీస్తాను, అక్క దగ్గర ఉన్నాను.
10 లీటర్లు ఒక ఎకరా. మనం మామూలుగా మనం ట్రాక్టర్లతో కొడితే ఎంత అవుతుంది? 1 ఎకరా.
500 ఎందుకు? 250 ఎకరా 500 150 150 కొడతారు అక్కడ.
టైం సేవ్ అవుతుంది.
500
మనుషులు సేవ్ అవుతుంది. మనుషులు అదే
నా
అన్ని ఉంటాయి, ఎందుకంటే అనుభవమైన రైతులు ఉన్నారు.
అంత అనుభవం.
మామూలుగా హ్యాండ్ స్పేర్ అయితే మనం పాత రోజుల్లో హ్యాండ్ స్పేర్ వాడేవాళ్ళము. హ్యాండ్ స్పేర్ అయితే ఎకరాకు 200 లీటర్లు నీళ్లు పట్టాలి, బాగా తడిచి కాల్చేసి బాగా. అదే పవర్ స్పేర్ అయితే 100 లీటర్లు. పవర్ స్పేర్ అంటే మనకు మామూలుగా పవర్ స్పేర్స్ ఇప్పుడు తైవాన్ బ్యాటరీ స్పేర్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి. దానికైతే 100 లీటర్లు నీళ్లు బాగా ఖర్చు తొందరగా అయిపోతుంది. అదే విధంగా ఇది మనకు ఒక ఎకరాకు 6 నిమిషాల్లో అయిపోతుంది. మనకు టైం సేవ్ అవుతుంది. తర్వాత మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మనకు తక్కువ టైంలో ఎక్కువ ఏరియాని మనం కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
అది
కాబట్టి అన్ని పంటలకు ఏది చీడి కానీ, తర్వాత హార్టికల్చర్ క్రాప్స్ కానీ, అగ్రికల్చర్ క్రాప్స్
10 లీటర్లే పని చేస్తుంది. అది ఎట్లా పని చేస్తుంది అంటున్నాను. 10 లీటర్లతోనే ఎకరా ఎట్లా పని చేస్తుంది అనేది. 10 లీటర్లు మనం 500 లీటర్లు కొడతాను, 10 లీటర్లతో ఎంత స్ప్రే అవుతుంది అట్లా?
అంటే దీంట్లో చాలా మైన్యూట్ డ్రాప్లెట్స్ వస్తాయి. మైన్యూట్ డ్రాప్లెట్స్ వచ్చినా
సార్ మందు
సేమ్
ఒక డ్రాప్ వచ్చేసి 200 డ్రాప్స్ గా విడిగా చేస్తుంది అనమాట ఇది.
ఇది ఒక డ్రాప్ వచ్చేసి ఒక 200-300 డ్రాప్లెట్స్ గా విడిగొడుతుంది. విడిగొట్టేసి యూనిఫామ్ గా స్ప్రే చేస్తుంది.
మందు సరే, మందు కరెక్ట్ మోతాదే. మామూలు ఎట్లా ఆడుతుంటే మందు అదే మోతాదు వాడాలి సార్.
ఇప్పుడు ఈ లైన్ దాకా పడిందంటే రెడ్ మార్క్ పెడతారు, ఆ రెండో లైన్ పడలేదు.
నేను అదే కాదు, మామూలు 1 పాయింట్ అట్లా లీటర్ కాస్తా మందు. ఇప్పుడు అదే మందు అట్లే స్ప్రే ఎక్కువ ఎక్కువ వెళ్ళమన్నాడు ఇది.
అంతే, నువ్వు ఒక ఎకరాకి ఎంత మందు వేసుకుంటావు, 10 లీటర్లకి అంతే మందు వేసుకుంటావు.
ఎకరాకి ఎంత మంది వేస్తే అది 10 లీటర్లకి అదే మందు. లీటర్కా ఎకరాకి సార్ అది?
ఎకరాకి మీరు ఇంతకుముందు ఎంత వేస్తాడు, 100 లీటర్లకి ఒక ఎకరాకి ఎంత వేస్తున్నారు? ఒక ఎకరా మందు.
అది ఇప్పుడు దానికి అంటే అది విడిపోయి దాని ప్రభావం చూస్తుంది అనమాట.
ఎవరు నిలబడొచ్చుడా? మొత్తం అంతా నా చేనులో వెనుకోండి. మొత్తం అందరూ తొక్కేస్తున్నావు, వెనుకో.
పాడపా, ముందుకు వెళ్ళిపోండి.
రా రా, సైడ్ రా. వస్తారులే, మేము ఒకటి ఉంటే వాళ్ళు వస్తారు. నా సైడ్ రానా, వస్తాంలేనా, తీసుకొని వెళ్ళిపోతాంలేనా. నా మేడం అటు సైడ్ ఉంది, నా ఆపోజిట్. నువ్వు కానీ నా ఓ సెకండ్ వెళ్ళిపోతామా.
నువ్వు కానీ.
ఏం తిన్నాదిరా పండ? మీరు జరగాల పాండి మీరు
పక్క గన్ లేసేది కదా. ఉన్న ఫోటో కొట్టుకోమను. ఫోటోనా? ఇంకేనా?
బ్రహ్మ బ్రహ్మ స్టార్ట్. మనిషి అంత ఫాస్ట్ పోతాడా?
అంత దూరం రాలేనా?
మీకంతా చినక్రియల్లా వాటరే కదా ఉండేది బాబు?
Water madam, water water.
మందే మేలే కదా దాంట్లో.
ఏ బాబు మేడం ఎందుకు వస్తారు బాబు?
ఇప్పుడు ఇవి చీనీ చెట్లనా? చీనా చెట్లు వీడి దాకా పోయేసినారు. ఇవి చెట్ల మీద చేశాం కదా, ఇక్కడ దాకా పోయింది.
అక్కడే ఉన్నాను. ఇటు పోన్నా.
కాదా సార్? ఇక్కడ రాని మేడం ఉంది, అక్కడ ఉంది,
ఇక్కడ పెట్టమని
అంతా జనాలంతా అడ్డు.
మీరు ఇంక వెనక్కి వచ్చేయండి, నా మేడం వస్తుంది.
ఇక్కడ పెట్టిస్తాను మేడం.
మీరు
ముందర సైడ్ రావాలన్నా ఈడ. ఎనికి బావా, ఎనికి అన్న, కొంచెం అక్క అక్క.
నా తీసుకోనా?
ఎనికి రానా? ఏమది ఏమది?
ఓ.
ఇక్కడ ఎనికి రాపా సార్, కొంచెం సార్, ఫ్లెక్సీ కనపడుతుంది సార్, మీరే కొంచెం బ్యాక్.
నా చేతులు అనద్దండి మీరు, చేతులు అనద్దు.
నానా మీరు ఎన్నికుండాలా సార్, మీరు కూడా సార్.
వాళ్ళ సొంతములు ఉండాలా?
మీరు దయచేసి వినండి. ఎందుకంటే మీకు నీళ్లు దండిగా ఉన్నాయని నీళ్లు స్టార్టింగ్ నుంచి ఎక్కువ వేస్తారా, ఏపుగా పెరిగిపోతుంది.
అడుగు.
ఏపుగా పెరిగితే 4 కాయలు 10 కాయల కంటే ఎక్కువ.
సార్, ఒక నిమిషం సార్, ఫోటోకి.
సార్ ఫోటో సెషన్.
కొంచెం నాన్న, ఒక నిమిషం.
ఓకేనా?
తర్వాత దీనికి ఆకు మచ్చ వచ్చింది. సాఫ్ అనే మందు 2 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోండి.